Eroje అత్యంత శక్తివంతమైన ఆషాఢం amavasya, అలానే somavathi amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. సోమవారంతో amavasya కలిసి వచ్చిన రోజునే somavathi amavasya అంటూ ఉంటారు. ఈ amavasya ఆషాఢ మాసంలో చివరి రోజు సోమవారంతో కలిసి వచ్చింది. వంద సంవత్సరాల క్రితం వచ్చిన ఈ amavasya మళ్ళీ ఇదే రావటం అంటున్నారు పురోహితులు. మరి ఈరోజు రాత్రి పది గంటలలోపు మన ఇంటి సింహద్వారం యొక్క గుమ్మం పైన ఏది చల్లితే మన ఇంట్లో ఉన్న sakala దరిద్రాలు ఈ రోజుతో తొలగిపోయి ఇక డబ్బు ఇంట్లోకి వస్తూనే ఉంటుందో, ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి పరమశివుని కరుణా కటాక్షాలతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈరోజు ఆషాఢం amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజున చేసే దానం, స్నానం ఎంతో పవి పవిత్రమైనటువంటిది. ఈ రోజున పితృదేవతల్ని ఖచ్చితంగా తలుచుకోవాలి, పితృతర్పణాలు చేయాలి, పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించాలి. ఈరోజు ఏ చిన్న దానం చేసినా కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున పరమశివుణ్ణి ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఇంట్లో అయినా గుడిలో అయినా సరే పరమశివుణ్ణి నమస్కరించుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ పరమశివుని అష్టోత్తరాలను చదువుతూ శివలింగాన్ని అభిషేకిస్తూ ఉంటే గనక వారి జీవితం మారిపోతుంది. వారి జాతకంలో ఉండే దోషాలు, పాపాలు, sakala దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజున గుడిలో ఉన్న పేదవారికి కానీ, లేదా ఎవరైనా పేదవారికి కానీ, లేదా భిక్షాటన చేసేవారికి కానీ ఖచ్చితంగా రూపాయి అయినా దానంగా ఇవ్వండి. దానానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. దానం చేసిన వారికి ఎన్నో జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అంటారు. అందులోనూ ఈరోజు ఆషాఢం amavasya, somavathi amavasya. ఈ somavathi amavasya రోజున ఖచ్చితంగా మీ జీవితం మార్చుకోగలరు. ఈ ఒక్క పరిహారంతో మీ జన్మ ధన్యమైపోతుంది. ఈ somavathi amavasya రోజున ఎంతోమంది తెలిసి తెలియక శివభక్తులు పూజించి శివాలయంలో శివలింగం పైన ఒక్క బిల్వ దళాన్ని విసిరేసి ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని పొంది వారి జాతకాన్ని మార్చుకొని జీవితంలో ఆనందంగా ఉండే ఉండేవారు చాలామందే ఉన్నారు. ఇప్పటికీ శివభక్తుల్లో ఏ ఒక్కరూ అయినా సరే బిల్వదళాన్ని అర్పించి స్వామివారిని నమస్కరిస్తే వారి జీవితంలో ఉండే కష్టాలు, ఒడిదుడుకులు, ఆర్థిక సమస్యలు వివాహ బంధంలో వచ్చే సమస్యలు, భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు రావటం, అప్పుల సమస్యలు వేధించడం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, అనారోగ్య సమస్యలతో బాధపడటం, ఏ పని మొదలుపెట్టినా అందులో అపజయం కలగటం, ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు ఉండి మనశ్శాంతి లేకుండా జీవితాన్ని గడిపేవారు చాలామందే ఉన్నారు. అలాంటి వారు ఈ somavathi amavasya రోజున పరమశివుణ్ణి దర్శించుకొని శివాభిషేకం, రుద్రాభిషేకం, బిల్వదళార్చన చేస్తే గనక వారి జాతకంలో ఉండే ప్రతి దోషం, కష్టం అన్నీ తొల అన్నీ తొలగిపోయి వారి జాతకంలో రాజయోగం పడుతుంది. ప్రతి సంపాదించే మార్గం తెరుచుకుంటుంది. కష్టాలు అనేవి ఇక వారి దరిదాపుల్లో కూడా ఉండవు. శనీశ్వరుని బాధలు కూడా ఉండవు. శనీశ్వరుని బాధలు ఎవరైతే భరిస్తూ ఇప్పటికీ ఇంకా జీవితాన్ని గడుపుతూ ఉన్నారో అలాంటి వారు ఈ somavathi amavasya రోజున ఈరోజు నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇక మీ జీవితంలో ఆ శనీశ్వరుని యొక్క అనుగ్రహమే తప్ప దుష్ప్రభావాలు అనేవి ఉండవు. అంతేకాకుండా ఈరోజు శివాలయంలో శివ టెంపుల్ అంటే ఏదైతే శివుడి గుడి ఉంటుందో ఆ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసే సమయంలో శివుడికి అభిషేకం చేసినటువంటి నీరు పోయే ఒక మార్గం ఉంటుంది కదా, ఆ నీటిని దాటకుండా ఎవరైతే ఈరోజు ప్రదక్షిణలను చేస్తారో చేస్తారో వారు ఐదు ప్రదక్షిణలు చేసినా సరే ముప్పై మూడు వేల ప్రదక్షిణలు చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక ఏ విధంగా మనం గుమ్మం ముందు పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని తీసుకోండి. ఆ రాగి చెంబులో ఒక చిటికెడు పచ్చ కర్పూరం పొడిని వెయ్యండి. అలానే ఒక చిటికెడు పసుపుని కూడా వేసి బాగా కలపండి. అలా కలిపాక ఆ నీటిని తీసుకుని వచ్చి మీ గుమ్మం ముందు చల్లండి. అలా చల్లితే మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు, నరదృష్టి పడదు. అమావాస్య యొక్క దుష్ప్రభావాలు కూడా మీ ఇంటిపైన మీ గుమ్మం పైన పడవు. ఒకవేళ మీ గుమ్మం పైన అమావాస్య యొక్క దుష్ప్రభావాలు పడినా ఆ అందులో వేసిన పసుపు, పచ్చ కర్పూరం అనేవి ఆ దుష్ప్రభావాల నుండి విముక్తిని కలగజేస్తాయి. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సువాసన అంటే దేవతలకి చాలా అంటే చాలా ఇష్టం. పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందరికీ ఇష్టమైనటువంటి ఈ పచ్చ కర్పూరాన్ని గుమ్మం ముందు చల్లడం వల్ల శివుని అనుగ్రహంతో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈరోజు బిల్వదళాన్ని ఖచ్చితంగా శివునికి అర్పించండి. బిల్వ బిల్వదళం యొక్క చెట్టు అంటే మారేడు చెట్టు లక్ష్మీదేవి వక్షస్థలం నుండి పుట్టింది అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి పరమశివునికి సోదరిగా చెబుతుంది శాస్త్రం. మరి ఈ బిల్వదళానికి లక్ష్మీదేవికి పరమశివునికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది.
కాబట్టి ఈ బిల్వదళంతో ఈరోజు లక్ష్మీదేవిని పూజించిన, పరమశివుణ్ణి పూజించిన sakala సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. బిల్వదళం పైన ఎవరు అయితే దీపారాధన చేస్తారో వారి యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. బిల్వదళం అనేది చాలా పవిత్రమైనటువంటిది, ఔషధ గుణాలను కలిగి ఉన్నది. బిల్వదళం అంటే బిల్వ చెట్టు నుండి వచ్చే మారేడుకాయలో కూడా అనేక రకాల ఔషధ గుణాలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ పరమశివుని ధ్యానంలో ఉండండి. పరమశివుని పూజిస్తూ, పరమశివుని తలుచుకుంటూ శివలింగాన్ని, శివ అష్టోత్తరాలను, శివార్చనలను చేస్తూ ఉన్నవారికి జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలంతో కోటీశ్వరులు అవుతారు. ఇక రావాల్సిన డబ్బు వస్తూనే ఉంటుంది. ఏ కారణం చేత ఈ డబ్బు రావాల్సింది ఆగిపోయిందో ఆ కారణం క్లియర్ అయిపోతూ ఉంటుంది. మీ జాతకంలో చక్రాలు ఎక్కడైతే స్టక్ అయిపోయాయో అవన్నీ కూడా యథావిధిగా తిరగడానికి ఆస్కారం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేశాక మంచి ఫలితాన్ని మీరే పొందుతారు, ఫలితాన్ని గమనిస్తూ ఉంటారు. ఇక ఈ పరిహారం చేశాక వెంటనే ఏదో ఒక మంచి సింటమ్స్ అనేది వస్తూ ఉంటుంది. ఏదో ఒక శుభవార్త వినడం కానీ, ప్రశాంతమైన జీవితాన్ని ఆ రోజంతా గడపడం కానీ, ఇంట్లో ఎలాంటి గొడవలు చికాకులు లేకుండా ఈ రోజంతా ఉండడం కానీ జరుగుతూ ఉంటాయి. ఇక ఖచ్చితంగా మీ ఇంట్లో నుండి, ఒంట్లో నుండి దరిద్రం అంతా తొలగిపోయి డబ్బు రావాలి అంటూ అనుకునేవారు ఈ పరిహారాన్ని తప్పకుండా మర్చిపోకుండా చేసి చూడండి. మీ జాతకాన్ని అద్భుతంగా అందంగా మార్చుకుని జీవితంలో ఆనందంగా జీవించండి. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.